Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి TFI interesting updates రోజు మీకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఐకాన్ స్టార్ Allu arjunకు తెలంగాణ ప్రభుత్వానికి ప్రత్యమి యుద్ధం నడుస్తోంది. అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బన్నీతో పాటు సినీ పరిశ్రమపై విరుచుకుపడిన రోజే రాత్రి Allu Arjun press meet పెట్టడంతో అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. పోలీసు అధికారులు Allu arjunపై ధ్వజమెత్తారు. దాదాపు 10,000 వీడియోలని విశ్లేషించి Allu Arjun చేసిన తప్పును బయటపెట్టారు. ఈ తరుణంలో కేసు నుంచి Allu Arjun ఎలా బయటపడతాడా అంటూ అభిమానులు ఆందోళన చెందుతున్నారు. జైలు నుంచి విడుదలైన తర్వాత మెగా కాంపౌండ్లోకి Allu Arjun అడుగుపెట్టాడు. స్వయంగా తానే కారు నడుపుకుంటూ వెళ్లి చిరంజీవి ఇంటికి వెళ్ళాడు. గంట సమయం గడిపి భోజనం చేసిన తర్వాత నాగబాబు ఇంటికి కూడా వెళ్ళాడు. నాగబాబు అయితే అప్పటి వరకు బన్నీతో ఉన్న విభేదాలన్నీ మర్చిపోయి ఆప్యాయంగా గౌరవించుకొని సాదరంగా ఇంట్లోకి తీసుకువెళ్ళాడు. జరిగిన సంఘటనపై ఇద్దరూ చర్చించుకున్నారు. తర్వాత కలవాల్సింది ఏపీ ఉప ముఖ్యమంత్రి Pawan kalyanనే. ఆయన్ను కలిసేందుకు అపాయింట్మెంట్ కోరగా ఇంతవరకు అనుమతి రాలేదు. అవునని గాని కాదని గాని సమాధానం రావడం లేదు. ఎట్ వెయిట్ అంటున్నారు. ప్రస్తుతం ఉన్న తరుణంలో తప్పంతా Allu Arjun వైపే ఉందంటూ అందరూ వేలెత్తి చూపుతున్నారు. ప్రస్తుతం పవన్ ప్రజాప్రతినిధిగా ఉన్నారు కాబట్టి సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట తర్వాత బన్నీ మీడియా సమావేశం రాజకీయ రంగు పులుముకుంది. ఇటువంటి తరుణంలో బన్నీతో Pawan kalyan సమావేశమైతే అది రాజకీయంగా మరింత ఉద్రిక్త పరిస్థితులకు దారితీసే అవకాశం ఉంది. వీటిని అంచనా వేసుకున్న Pawan kalyan బన్నీకి అపాయింట్మెంట్ ఇవ్వడానికి నిరాకరిస్తున్నట్లు తెలుస్తోంది. సినిమా హీరోగా ఉంటే వెంటనే వెళ్లి కలిసేవాడు. కానీ ప్రస్తుతం ఓ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి ఈ వివాదం మరింత జటిలం కాకుండా ఉండాలంటే Allu arjunను కలవకపోవడమే ఉత్తమమనే యోచనలో పవన్ ఉన్నారు. పవన్ ఆలోచన ఎంతవరకు సరైందనేది రానున్న రోజుల్లో మారే రాజకీయ పరిణామాలు చెబుతాయి. అప్పటి వరకు ఎదురు చూడాల్సిందే. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.